Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో టమాటో రోటి పచ్చడిని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటో రోటి పచ్చడిని అన్నంతో తిన్నా లేదా టిఫిన్స్లోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. ఈ టమాటో రోటి పచ్చడిని ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సింపుల్ వేలో టేస్టీ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులను వేసుకోండి. ఈ నువ్వులని చిటపటలాడేంత వరకు వేపి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఈ టమాటా పచ్చడిలో నువ్వులు వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి పన్నెండు నుండి పదిహేను దాకా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చిని ఎక్కువ తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఐదు మీడియం సైజు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. ఈ టమాటాలను ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టమాటా పచ్చడి కాస్త పుల్లగా ఉండడానికి ఉసిరికాయంత చింతపండును కడిగి తీసుకోండి. చింతపండును వేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి టమాటా ముక్కలు మరీ సాఫ్ట్గా ఉడికించాల్సిన పని లేదు. ఇలా రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా ముక్కల్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు గ్రైండ్ చేయడానికి ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి మనం వేయించుకున్న నువ్వులను వేసి మెత్తని పొడిలాగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మిగతా వాటిని కూడా తీసుకొని గ్రైండ్ చేసుకుందాము. అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీసేసి వేయండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఇందులోనే మంచి టేస్ట్ కోసం పిరికడంత కొత్తిమీరను కూడా వేసుకొని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. అప్పుడే ఈ పచ్చడి అనేది రోట్లో రుబ్బినట్లుగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. వన్ టీ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. ఈ పోపు మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే tomato roti pachadi అయితే రెడీ అయిపోతుంది. ఈ టమాటో రోటి పచ్చడిని అన్నంతో తిన్నా టిఫిన్స్లోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఓసారి ఈ స్టైల్లో టమాటా పచ్చడిని ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే tomato roti pachadi మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.